నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, పితృదేవతల దోషాల వల్ల చాలా వరకు జీవితంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి పితృదోషాలను తొలగించుకోవడానికని వివిధ రకాలైన పరిహారాలు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఛానల్లో చెప్పుకునే పరిహారాలు కొన్ని కొందరికి వీలవ్వచ్చు, కొందరికి వీలు కాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పరిహారానికని చెప్పుకునే ఆ పదార్థాలు అవనివ్వండి, సమయం అవనివ్వండి, కొందరికి వీలవుతుంది, కొందరికి వీలు కాకపోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను పితృదోషాలు తొలగించుకోవడానికని కొన్ని పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. అయితే కొందరు అన్న మాటలు తీసుకుని ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. మీకు ఏ పరిహారం మీకు కుదురుతుందో ఆ పరిహారాన్ని చేసుకోండి. అన్ని పరిహారాలు మంచివే, మీకు కుదిరిన పరిహారాన్ని చేసుకోండి. అలానే ఈ రోజు వీడియోలో కూడా పితృదోషాలు తొలగించుకోవడానికని ఒక మంచి పరిహారాన్ని తెలియజేయబోతున్నాను. మరి ఆ పరిహారాన్ని ఏ రకంగా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పును తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలానే నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. సోమవారం సాయంత్రం ఈ దీపాన్ని దీనిపైన పెట్టి వెలిగించండి. మీరు నిత్యం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ దీపారాధన చేయడం వల్ల మీ పితృదేవతలకు ప్రశాంతత లభిస్తుంది. వారి నుంచి వచ్చే దోషాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలు అనేటివి రాకుండా పూర్తయిపోతాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఎప్పుడైనా సరే ఏ పనైనా సరే చేసేటప్పుడు కలిసి రావటం లేదు, ఏ పని కూడా ముందుకెళ్ళటం లేదు అంటే కనుక ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్వశాపాలు, పాపాలు, పితృదేవతల శాపాలు ఇలాంటివి ఉన్నాయని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. అలానే రాహుకేతువులు నీచంలో ఉన్నా కానీ మీరు అనుకున్న పని ఏది కూడా జరగదు. కాలసర్పదోషంతో మీరు బాధపడుతున్నా కానీ, మీకు అలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఒక ఉపశాంతి కలుగుతుంది. మీకున్న ఆటంకాలు తొలగిపోతాయి. అన్నిటికంటే కూడా మీ యొక్క పితృదేవతల యొక్క ప్రసన్నత అనేది మీకు కలుగుతుంది. ఏ పని చేసినా కలిసి రావటం లేదు, ఏ పని కూడా పూర్తవటం లేదంటే మీ జాతకంలో పితృదేవతల యొక్క ప్రభావం ఉందని అర్థం చేసుకోవాలి. వారి యొక్క ప్రభావం తగ్గాలంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి.
మరి ఏ రకంగా చేయాలి ఏంటనేది చెప్తానండి. ఈ పరిహారాన్ని ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదండి. చేస్తే కనుక ప్రభావం తీవ్రంగా ఉంటుంది మన మీద. అతి పురాతనమైన పరిహారం, శక్తివంతమైన పరిహారం. చేస్తే గనక మంచి లాభాలు ఉంటాయి. నమ్మకంతో చేయండి. అలానే చెప్పుకున్న పదార్థాలతోనే చేయండి. చెప్పుకున్న పదార్థాలు దొరకలేదండి, వేరే విధంగా చేసుకోవచ్చా అంటే కనుక చేసినా కానీ ఫలితం ఉండదు. కానీ పొరపాటును కూడా చేయకండి ఈ పరిహారం విషయంలో. ఒకవేళ చెప్పే విషయం ఇక్కడ మీకు సరిగ్గా అర్థం కాలేదా, ఒకటికి 2 సార్లు ప్లే చేసుకుని మళ్ళీ చూడండి, మళ్ళీ వినండి. చాలా మంచి పరిహారం అండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని సోమవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీరు చేయాలి. సోమవారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. అంటే 6 గంటలకు మీరు మొదలుపెట్టి 9 గంటల్లోగా పూర్తి చేయాలి. అది కూడా మీరు ఎక్కడ దేవుని పూజించుకుంటారో అక్కడే చేయాలి. ఎక్కడంటే అక్కడ చేయకూడదండి ఈ పరిహారాన్ని. దేవుడు పూజ గదిలోనే చేసుకోవాలి. దానికని మీరు ఒక ప్రమిద తీసుకోండి. అది వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, మట్టిదైనా పర్వాలేదు, స్టీల్ కాకుండా చూసుకోండి. ముందుగా మీరు ఒక నువ్వుల నూనె తీసుకోండి. తీసుకొని ఆ మట్టి ప్రమిదలో పోయండి. పోసి 2 ఒత్తులను విడివిడిగా వేసి రెడీ చేసి ఉంచుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు చేయండి. తర్వాత మామూలుగా ఒక ప్లేట్ తీసుకోండి. అది ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి, ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని దానిలో కొద్దిగా నల్ల నువ్వులు పోయండి. నల్ల నువ్వులు పోసి ఈ రెడీ చేసుకున్న ఈ ప్రమిదను ఆ నల్ల నువ్వుల మీద పెట్టండి. ముందుగా మీరు తీసుకున్న ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. తర్వాత తెల్ల ఒత్తులండి, తెల్ల ఒత్తుల్ని విడివిడిగా 2 ఒత్తులు వేసి తర్వాత ఈ ప్లేట్లో నువ్వులు పోసించారు కదా, దాని మీద ఈ ప్రమిదను పెట్టాలి. తర్వాత పెట్టిన తర్వాత ఆ ప్రమిదకి పొడి గంధాన్ని బొట్టుగా పెట్టాలి. మనం వెలిగించడానికి ఆపోజిట్గా వెనక వైపు ఒక బొట్టు అనేది పెట్టాలి. మీరు పెట్టిన తర్వాత మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడాలని, అలానే పితృదోషాలు తొలగిపోవాలని, పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలగాలని మనసులో కోరుకోండి. ఇదంతా ఎప్పుడు చేయాలి? దీపారాధన చేయకముందు మీరు కోరుకోవాలి. కోరుకున్న తర్వాతనే వెలిగించాలి దీపారాధన. అది కూడా మీరు అగరబత్తితో వెలిగించండి. ఈ దీపాన్ని దేవుడి ముందు పెట్టినప్పుడు ఆ దీపపు ముఖం, అంటే వెలుగుతున్న దీపపు ముఖం అనేది తూర్పు వైపుగా ఉండాలి. వెలుగు తూర్పు వైపుగా ఉండేలా పెట్టుకోండి. తర్వాత మన యొక్క ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకోవాలి. ఎవరినైనా సరే పూజించుకొని దేవుడి దగ్గర చక్కగా దీపారాధన వెలిగించి నమస్కారం చేసుకోండి. స్నానం చేసి ఈ పరిహారం చేయాలి మీరు. ఇక తర్వాత రోజున అంటే మంగళవారం రోజున ఆ ప్రమిదలో పెట్టిన ఒత్తులు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా తీసేసి డస్ట్బిన్లో, మామూలుగా డస్ట్బిన్ ఉంటుంది కదండి, దాంట్లో పారేయండి. ఇక ప్రమిదలో పెట్టిన ఆ నువ్వులు ఉన్నాయి కదండి, ఏదైనా ఒక ముక్క మొదట్లో పెట్టేయండి. ఈ రకంగా ఎన్ని వారాలు చేయాలి అంటే కనుక మీరు 5 సోమవారాల పాటు చేయవలసి ఉంటుంది.
సోమవారం రోజున అంటే ఏదైనా ఒక సోమవారం రోజున ఆడవారికి నెలసరి వస్తే కనుక ఆ సోమవారం ఆపేసి మిగతా వారాలన్నింటినీ కూడా మీరు లెక్కలోకి తీసుకుని కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒక 5 సోమవారాలు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మార్పులు అయితే కనిపిస్తాయి. చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా చేయండి. చేసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి పరిహారం చెప్పారని. సో మీరందరూ కూడా చేస్తారని నేను భావిస్తున్నాను. మీకున్న కోరికలు తీరాలని, మీకున్న సమస్యలు పోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా చూస్తుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.